Hello hi friends, good morning అండి అందరికీ. ఇంకా మా ఊర్లో అయితే పొద్దు పొద్దున్నే మంచు ఫుల్గా వేస్తుంది అనమాట. ఇంక ఈ శీతాకాలం కదా, మా ఏజెన్సీ మొత్తం ఇలానే ఉంటుంది. ఎవరైనా అరకు ప్రయాణించే వాళ్ళు కొంచెం చూసుకొని రండి, ఎందుకంటే మొత్తం మంచుతో కప్పేసి ఉంటుంది అనమాట రోడ్డు అంతా కూడా. అందువల్ల యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో కొంచెం చూసుకొని రండి, ఓకేనా? నేనైతే మార్నింగ్ లేచి ఫస్ట్ టీ పెట్టుకుంటానండి. ఎంత మానేద్దాం అనుకుంటున్నా నా వల్ల కావట్లేదు టీ మానడం మాత్రం. హెల్త్ గురించి ఆలోచిస్తే మానేయాలి అన్న పట్టుదల ఉంది, కానీ టీ వంక చూస్తుంటే మళ్ళీ దాని మీదే మనసు వెళ్ళిపోతుంది అనమాట. ఇంక ఇవి వచ్చేసి పెండలం దుంపలు. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అదేనండి కర్ర పెండలం. మా ఆయన వచ్చేసి ఒక ఊర్లో పని చేస్తున్నారు కదా, ఆ ఊర్లో వాళ్ళు వచ్చేసి పండిస్తున్నారు అనమాట. మా ఆయన వచ్చేసి నిన్న ఈవినింగ్ వెళ్ళేసి ఒక 50 రూపాయలు ఇవ్వు అనేసి అంటే ఆవిడ వచ్చేసి రెండే దుంపలు ఇస్తుంటే నేను తవ్వుకుంటానని చెప్పి మా ఆయన తవ్వుకుని తీసుకొచ్చారనమాట. పెద్ద దుంపలు 4 అయితే తీసుకొచ్చారు. పండించే వాళ్ళ దగ్గర మనం డైరెక్ట్ తీసుకుంటే కొంచెం ఎక్కువ ఎక్కువ ఇస్తారనమాట. ఇంకా మా ఆయన ఆ ఊర్లోనే పనిచేస్తున్నారు కాబట్టి కొంచెం క్లోజ్, అంటే మా ఆయన సంగతి తెలిసింది కదా, ఎవరితోనైనా ఈజీగా కలిసిపోతారు. ఆ చనువుతో అయితే నేనే తవ్వుకుంటానని చెప్తే సరే అని చెప్పి వదిలేశారంట. నార్మల్గా సంతల్లోనైతే నేను ఇప్పుడు ఒలిచే దుంపలు 3.50, 4.50 అలా పెట్టుంటారనమాట. అలా కాకుండా అందుకే నేను ఎక్కువగా కూరగాయలు తోట ఉంది కదా అక్కడికి వెళ్ళి తీసుకుంటాను. అక్కడైతే ఎక్కువ ఎక్కువ ఇస్తుంటారు. ఇంకా దుంపలు అలాంటి దగ్గర తవ్వేటప్పుడు తీసేటప్పుడు వెళ్తే మనం ఎక్కువ ఎక్కువ ఇస్తారనమాట. మాట మాట అనే మాట ఎన్నిసార్లు మర్చిపోదామన్నా మర్చిపోలేకపోతున్నాను. ఇంకా నేనైతే దుంపలన్నీ ఒలిచేసుకొని నీట్గా కడిగేసుకున్నాను. ఇవైతే కట్టెల పొయ్యి మీద పెడదామనేసి కుండలోనైతే ఉడకబెట్టుకుందామని అనుకుంటున్నాను అనమాట. అదిగో చెప్పాను మళ్ళీ మాట వచ్చేసింది. కుండలో పెట్టుకొని అయితే దానికి తగినన్ని వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఈ పని వచ్చేసి నిన్న చేస్తారనమాట. ఈ భూమి మంచిది కాదు, రేగడి భూమి అనమాట. అందువల్ల చాలా ఖర్చు అయిపోయింది ఇప్పటికే. అంటే ఖర్చు అంటే నార్మల్ మట్టి భూమి అనుకోండి, డైరెక్ట్ పునాది లేపేయచ్చు అనమాట. కానీ దీనికి 3 లేయర్స్గా వేయాల్సి వచ్చింది సిమెంట్తో. ఈరోజు స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ మొన్న ఊర్లో పాము కరిచి ఒక ఆవిడ చనిపోయింది అనమాట. ఈరోజు ఆవిడకి దినం ఏదో అంటారు, ఇది ఎప్పుడు అవుద్దో తెలీదు. దేవుడి దయ వల్ల ఇది బేగ అయిపోతే నాకు వీడియోస్ చేసుకోవడానికి కొంచెం ఫ్రీగా పీస్ఫుల్గా ఉంటుందని నా బాధ. కానీ ఇదేమో ఉండే కొద్దీ డిలే అవుతూనే ఉంది. లాస్ట్ వాళ్ళు అక్కడ ఆడుకుంటున్నారు. ఫ్రెండ్స్ ఈరోజు అయితే మా పండగ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ అన్నీ దించేసాము సామాన్లు అవి, ఇవన్నీ తోమాలి ఇప్పుడు. బాగా ఒక మీమ్ ఒకటి బాగా వైరల్ అవుతుంది, మీ అమ్మ ఏం చేస్తుంటుందంటే ప్రతి సంవత్సరం పండగకి గిన్నెలన్నీ తీసి తోముతుంటుంది అనే మేము.
ఇంక నేనైతే కంచు బిందెలు అలాంటివి ఉంటాయి కదా, కంచు సామాన్లు అవి తోమడానికి నా దగ్గర కుంకుడుకాయది వేస్ట్ లాంటిది ఉంటుంది కదా, చిన్న చిన్న గింజలు అలాంటివి ఏం చేసి ఉందనమాట. అది వేస్ట్గా పడేయకుండా మా తోటికోడలు చెప్పింది, మా చిన్న తోటికోడలు, దీంతో తోముకుంటే చాలా బాగుంటుంది అనేసి. ఇంకా అలా అని చెప్పి నేను ఇవి వేస్ట్గా ఉన్నాయి చిన్న చిన్న గింజలు లాంటివి అయితే నానబెట్టుకుంటున్నాను. నేనైతే ఇంకా తోమడం స్టార్ట్ చేశాను అనమాట. నేను మా తోటికోడలు వచ్చేసి అన్నీ అదే దించుకుంటూ సర్దుకుంటూ వస్తుంది. ఇంకా ఫస్ట్ గిన్నెలు అవి ఎండ కాసినప్పుడు ఆరిపోతే మిగతా పనులు లోపల పనులు లేట్గా చేసుకోవచ్చు, లోపలే కాబట్టి అలా అనేసి నేనైతే పెద్ద పెద్ద తపాలాలు, బిందెలు అలాంటివన్నీ నేను తోమేస్తాను అనమాట. ఇవి ఫస్ట్ తోమేసి ఆరబెట్టుకుంటే మిగతా చిన్న చిన్న వాటికి చాలా ఎక్కువ టైం పడుతుంది కదా, అవి అలా కూర్చొని నిదానంగా తోమొచ్చు అనేసి ఫస్ట్ అయితే బిందెలు అవి తోమేస్తున్నాను అనమాట. ఈరోజు ఈ వీడియోలో నా వాయిస్ కొంచెం డిఫరెంట్గా అనిపించవచ్చు, ఏదో నోట్లో ఏదో చాక్లెట్ ఏదో పెట్టుకొని మాట్లాడినట్టు అనిపించవచ్చు. నా వాయిస్ నాకు వింటుంటే మాత్రం అలానే ఉంది. ఎందుకంటే పిప్పి పళ్ళు అంటారు కదా, సో అదైతే వచ్చేసింది అనమాట. పిప్పన్ అంటే పిప్పను కూడా కాదు, నాకు ఒక పన్ను లేదనమాట. ఆ పన్ను దగ్గర చిన్నది ఏదో గుచ్చుకుంది తినేటప్పుడే, అది వచ్చేసి అలా వాచిపోయి కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. అది వాపు వల్ల కొంచెం ఫ్రీగా మాట్లాడలేకపోతున్నాను, మీకు అలా అనిపించవచ్చు. సో కొంచెం అడ్జస్ట్ అయిపోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా నా వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా సారీ అండి. ఎందుకంటే ఫోన్ చేసి మరీ వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అనేంత అభిమానం ఉంది నా మీద మీకు. నిన్న ఒక సిస్టర్ అయితే, ఏమో సిస్టరే అనుకుంటున్నాను, ఫోన్ చేసి వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు, మేము మిస్ అవుతున్నాం, మీకు జుట్టున్నా లేకపోయినా మీ వీడియోస్ అంటే మాకు ఇష్టం, మేము మీ వీడియోస్ చూసి నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్న ఫాలోవర్స్ని, మీరు ఎందుకు బాధపడతారు, వీడియోస్ పెట్టండి, మీ వీడియోస్ కోసం మేము వెయిట్ చేస్తూ ఉంటాము అనేసి ఎంత ప్రేమగా మాట్లాడిందో నాకైతే భలే హ్యాపీ అనిపించింది. మన చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని అభిమానించకపోయినా ఎంతెంత దూరంలో ఉన్న వాళ్ళ కంటికి కూడా మనం అంత మంచిగా కనిపిస్తున్నామంటే అదొక ఇదే అని చెప్పుకోవాలి. మీ అభిమానానికైతే నేను అస్సలు మాటలు లేవన్నమాట. చాలా thanks అండి నన్ను అభిమానిస్తూ నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకైతే. అందుకే నేనైతే ఒకటి ఫిక్స్ అవ్వాను, ఇప్పటి నుండి లాంగ్ వీడియోస్ రెగ్యులర్గా పెట్టాలి అనేసి. కాబట్టి ఇకపై నుండి లాంగ్ వీడియోస్ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. సో మీకు బోర్ కొట్టకుండా వీలైనంత వరకు మంచిగా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక పండగ స్టార్ట్ అయింది కాబట్టి ఎవరింట్లోనైనా ఇదే పనులు ఉంటాయి, ఏ వీడియోస్ చూసినా ఇవే కనిపిస్తాయి. కాకపోతే ఎవరి వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ వాళ్ళదనమాట. నేను ఇలా చెప్తున్నాను, వేరే వాళ్ళు వేరేలా చెప్తారు అంతే. ఇంకా మా తోటికోడలు వచ్చేసి పైన క్లీన్ చేస్తుంది అనమాట. ఇంట్లో సన్ సైడ్లు అవి ఉంటాయి కదా, అది నేను వచ్చేసి తోముతున్నాను. ఇలా తోమేటప్పుడు చెయ్యి తెగింది. ఆ స్టీల్ గిన్నె ఉంది చూసారు కదా, అది వచ్చేసి ఇలా తోమగానే బొటన వేలుకి అయితే కట్ అయిందనమాట. బాగా లోపలికే తెగింది, కానీ తప్పదు కదా, అలాంటి చిన్న చిన్న వాటికి మనం అంత పట్టించుకోమన్నమాట.
ఇంకా పెద్ద పెద్దవన్నీ కూడా తోమేశాను అనమాట. ఈ లోపు దుంపలు అయితే ఉడికాయి. ఇంక పొద్దున్నుండి ఏం తినలేదు కాబట్టి లాస్ట్ ఏమో సగం సగం తినేసి వదిలేసింది అన్న. అది వేస్ట్ చేయడం ఎందుకని దాంట్లోనే కొంచెం అన్నం వేసుకొని పప్పు వేసుకొని అయితే దుంపలు ఉడికాయి కదా, సో ఇది కూడా వేడిగా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటుంది. ఇంకా అలా అని చెప్పి ఒక దుంప తీసుకున్నాను అన్నంతో పాటు తిందామనేసి. నేనేంటంటే ఏదైనా పనిలో పడ్డాను అనుకోండి, నాకు తిండి నీళ్ళు ఇవేమి గుర్తుండవు అనమాట. ఇంకా అలా అని చెప్పి ఇప్పుడు తినేస్తే మళ్ళీ నేను ఎప్పుడో మళ్ళీ నైట్కి తింటాను, మధ్యాహ్నం కూడా తినను అనమాట. అంటే పొద్దునంతా పని చేస్తూ ఉన్నాం అనుకోండి, నాకు తిండి మీద ఉండదు. అలా అని చెప్పి కొంచెం ముందుగా తినేస్తున్నాను. పని మధ్యలో ఆపి తినడం నాకు ఎందుకో ఇష్టం ఉండదు. మా తోటికోడలు లోపల క్లీన్ చేసి వచ్చిన తర్వాత మళ్ళీ గిన్నెలు అవి కడగడానికి అయితే సాయం చేసింది అనమాట. నేనైతే తిన్న వెంటనే ఇంకా స్టార్ట్ చేసాను. ఏదో చిన్నప్పుడు అమ్మ వాళ్ళు ఇది అది అన్నట్టు పుట్టింట్లో ఉన్నప్పుడు ఎలా ఉండేది అవన్నీ మాట్లాడుకుంటూ చేస్తున్నాం పనులు. చాలా మంది అడుగుతుంటారు కదా మీ తోటికోడలు సాయం చేయదా అనేసి. చేస్తారండి, అందరూ కూడా పనులు చేస్తారు. కాకపోతే నేనేంటంటే నేను చేసినప్పుడు వీడియోస్ చూపిస్తాను.
కొందరికి
వీడియోస్లో కనిపించడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకే మ్యాక్సిమం తీయను. ఈ వీడియో తీసేటప్పుడు కూడా తీస్తున్నాను వీడియో అని చెప్పగానే ఓకే అని చెప్పి తీసాను, కానీ లేదంటే తీసేదాన్ని కాదు. ఇంకా అవి తోమేసిన తర్వాత అయితే ఈ లోపు మా అత్త మొత్తం క్లీన్ చేసింది. తడిగా ఉన్నది అన్ని కూడా గుడ్డతో తుడిచేసింది. ఇంకా తడారిపోయిన తర్వాత అయితే పేపర్లు పరిచేసి బిందెలన్నీ ఒకదాని మీద ఒకటి లైన్గా పరిచేసాను. బిందెలు అవి సర్దేశాను అనమాట.
ఏం చేస్తున్నారు మాయ? అసలు ఇది తెలుసుకోవడం చాలా కష్టం కదా, ఎలా? పునాదేమో అటుంది, గట్టేమో ఇటుంది, గట్టేమో అటుంది, తాడు ఇటు వచ్చింది.
ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం ఇంచుమించు 2 గంటలు అవుతుంది అనమాట. ఇందాక చూపించాను నేను వీడియో స్టార్టింగ్లో, అప్పటి నుండి ఇప్పటి వరకు మూలలు చూస్తూనే ఉన్నారనమాట. అంటే అడ్డము 2 ఒకేలా రావాలి, నిలువు 2 ఒకేలా రావాలి. అది సెట్ అవ్వట్లేదు, ఒక పక్క ఎక్కువ ఒక పక్క తక్కువ అలా వస్తుంది అనమాట. అంటే ముందే చెప్పాను కదా భూమి మంచిది కాదు, దానివల్ల అడుగున రాళ్ళేసి సిప్స్ వేసి సిమెంట్ వేసి ఆ తర్వాత పైన ఇది చేస్తున్నారు. పాపం వాళ్ళ కోసం వచ్చేసి టీ అయితే పెట్టి పట్టుకెళ్తాననేసి ఇంటికైతే వచ్చాను.
అనేసి.
అస్సలు కుదరట్లేదు ఎన్నిసార్లు చేసినా అనేసి అంటున్నారు. మళ్ళీ రాళ్ళు అవి పొడిచి తీసిన తర్వాత అప్పుడు ఇది చేయాలి అనేసి అన్నారు అనమాట. ఇంకా నేనైతే టీ తీసుకెళ్ళి ఇచ్చాను. ఇంకా అలా అని మా ఆయనకేమి ఇది కొత్త పని కాదు, చాలా ఇల్లులే కట్టారు.
ఇచ్చాను.
ఇప్పుడు మేము ప్రెజెంట్ మేము ఉంటున్న ఇల్లు కూడా స్టార్టింగ్ నుండి మా ఆయన కట్టిందే. ఇప్పుడు ప్రెజెంట్ మా ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లు మొత్తం మా ఆయన చేసిందే. పునాదుల నుండి స్టార్ట్ చేసింది మా ఆయనేనమాట. ఇంత మంచి ఇల్లు కట్టగలిగింది, అది అంత కష్టంగా ఉంది అనేసి అంటున్నారు. ఇంకా మేము వచ్చేసి మా పని మాదే. మొత్తం బిందెలన్నీ సర్దేసిన తర్వాత బట్టలు కూడా అలమరాల్లోనే మడత పెట్టి పెట్టేశాను. ఇంక మంచం ఒకటి సర్దుతున్నాను అనమాట. వీడియో వచ్చేసి లాస్య తీస్తుంది అనమాట, అందుకే ఇటు అటు ఫోన్ అంతా కలిపేస్తుంది, కదిపేస్తుంది. ఇప్పటి నుండే లాస్య అయితే వీడియోగ్రాఫర్ అయిపోయేలా ఉంది అనేసి నేను దాన్ని చూసి నవ్వుకుంటున్నాను, కనిపిస్తున్నానా లేదా అనేసి. ఇంకా చెప్పాను కదా రాయలు పొడిచి తీయాలి అనేసి, ఇంకా అదే పని చేస్తున్నారనమాట. ఎన్నిసార్లు చూసినా అస్సలు కుదరట్లేదు అనేసి, ఇంకా ఎలా కుదిరితే అలా చేయండి అనేసి నేను కూడా అంటున్నాను.
అనవసరంగా ముందే ఇది చేసినట్టున్నావు.
నేనైతే ఈవినింగ్ పని కోసం స్టార్ట్ చేశాను అనమాట. అదేనండి వంట వార్పు కార్యక్రమం. పొయ్యి అయితే అంటిస్తున్నాను అనమాట. ఫస్ట్ స్నానానికి నీళ్ళు పెట్టాలి అందరికి కూడా. ఒక్కొక్కరు అలా స్నానాలు చేసిన తర్వాత అప్పుడు వంట చేస్తాను అనమాట.
దా.
అన్నం ఓర్చుకుని అన్నం తప్పాలన్నమాట. ఇప్పుడు ఇది దించేసి మొత్తం రెండు తెంపలతో కూడా వాటర్ పెట్టాలి స్నానానికి అయితే. అది పెట్టేసిన తర్వాత లాస్ట్ చూడండి ఇక్కడ చెప్పులు సర్దుతుంది అనమాట. దీనికి కానీ ఇంట్రెస్ట్ వచ్చింది అనుకోండి, వాకిలంతా తుడిచేసి ఇల్లంతా తుడిచేసి మొత్తం క్లీన్ చేసేస్తుంది. ఇంక ఈ రోజు పని అయితే ఓన్లీ 2 రూములు అయితే రెడీ అయిందండి. ఇంకా హాలు వంటగది అయితే ఉందన్నమాట, అదే చూపిస్తున్నాను ఇప్పుడు. ఇవి మొత్తం ఇప్పుడు అన్ని తీసి ఇది కూడా నీట్గా క్లీన్ చేయాలి.
మిగతా
మిగతా 2 గదులు రేపు క్లీన్ చేయాలి. ఈ వీడియో అయితే ఇంతే. మీరు ఇంతవరకు చూసారు అంటే మీకు నచ్చే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఇంతవరకు.
ఇంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళకైతే చాలా thanks. Bye.